అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఆర్థిక శాఖ కీలక ఆదేశాలు. రెండు వేల ఇరవై రెండు నుంచి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల చెల్లింపులకు సంబంధించి జమ. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామని. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల తాజా సమాచారం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు ఆర్థిక శాఖ తీపి కబురు అయితే అందించింది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బిల్లులను కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఆర్థిక శాఖ తాజాగా నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో సిఎఫ్ఎంఎస్లో కుప్పలుగా పేరుకుపోయిన సరెండర్, కరువు భత్యంతో పాటు ఇతర బిల్లులు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లియర్ చేసేందుకు ఆర్థిక శాఖ నిర్ణయం. పెండింగ్ బిల్లులు చెల్లించడానికి అవసరమైన నిధులు విడుదలకు ఆర్థిక శాఖ ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ప్రతి నెల కూడా జీతాలు ఒకటో తేదీనే జమ అవుతున్నాయి. సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్ బిల్లులు ఇప్పటికే వేగంగా అయితే కదులుతున్నాయండి. అక్టోబర్ ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. సో గత ప్రభుత్వంలో చేసిన పొరపాట్లు ఈ ప్రభుత్వం చేయకుండా చాలా పక్కా ప్రణాళికతో అయితే ముందుకు అయితే వెళ్తుందండి. పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బిల్లులను కూడా క్లియర్ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే స్టార్ట్ చేసింది. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పీఆర్సీ పన్నెండో పీఆర్సీతో పాటు ఐఆర్ని ప్రకటించడం, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి ఇతర డిఏ, డిఆర్ బకాయిలతో పాటుగా ఏపీజీఎల్ఏ లోన్లు ఇవన్నీ కూడా క్లియర్ చేసేందుకు ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. ఇప్పటికే ఆర్థిక శాఖ రెండు వేల ఇరవై రెండు నుంచి పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను క్లియర్ చేయడానికి నిర్ణయం కూడా తీసుకున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.